వాళ్ళకి భగవంతుడు ముక్తిని ప్రసాదించి వాళ్ళ మనసులు సంతృప్తి చెంది వాళ్ళు మనల్ని, మన పిల్లల్ని, మన తరాల్ని ఆశీర్వదిస్తారు. మన చనిపోయిన పెద్దలందరూ మన ఇంటి బయట ఎప్పుడు తిరుగుతూ ఉంటారట. మన స్తోమతను బట్టి చాలా కష్టాల్లో ఉంటే వాళ్ళని తలుచుకుని కంటార ఏడవండి. బాధలు కష్టాలు అవన్నీ వాళ్ళు తీరుస్తారు. నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చక్కటి వీడియోతో మీ అందరి ముందుకి వచ్చానండి. ఇది చాలా అందరికీ ఉపయోగపడే వీడియో అన్నమాట. రేపు mahalayaamavasya కదా, దాని గురించి నాకు తెలిసిన, నేను గ్రహించిన కొన్ని మంచి మాటల్ని మన వాళ్ళందరికీ చెప్దామని వచ్చానండి. దీన్ని బట్టి ఏదో నాకు మొత్తం చాలా తెలుసు, శాస్త్రాలు తెలుసు, ఇవన్నీ నేనేం చెప్పట్లేదండి. అది కాకపోతే ఎప్పుడు కూడా ఏదైనా పూజలు చేసినా లేదంటే ఏదైనా మంచి పని చేసినా దానిలో కరెక్ట్గా ఇప్పుడున్న మన జీవితానికి కరెక్ట్గా అర్థము ఉండేటట్టుగా అలా చూసుకునే చేస్తానండి. అంతేగాని మూఢనమ్మకంగా లేదా గుడ్డిగా ఏదైనా ఫాలో అయిపోవడం కానీ అలా ఎప్పుడూ చేయను. ఇంకోటి ఏంటంటే youtube ఛానల్ ఉంది కదా అని చెప్పేసి ఏదో ఒకటి చెప్పేద్దాము అని కూడా ఎప్పుడు అనుకోనండి. మనం ఎప్పుడైనా ఏదైనా ఒక మాట చెప్తున్నామంటే అది మనం పాటించి దాని ద్వారా ఏదైనా మంచి తెలుసుకుని లేదా మంచి నేర్చుకుని అది ఇంకొకరికి ఉపయోగపడుతుంది అని అనుకుంటేనే నేను ఎప్పుడు కూడా చెప్తానన్నమాట. ఈ మహాలయ పక్షాల్లో ఏంటంటే ఎవరైనా కూడా కంపల్సరిగా వాళ్ళ పితృదేవతలకి tarpanam vadalatam, వాళ్ళకు ఏదైనా పెట్టటము ఇలా చేస్తారు కదా. ఇన్ని రోజుల నుంచి కుదరని వాళ్ళు రేపు అంటే లాస్ట్ రోజు mahalayaamavasya అంటారు. ఇది చాలా శ్రేష్టమైన రోజు అన్నమాట. అది పర్టికులర్గా మన పితృదేవతలకి మనము ఏదైనా పెట్టుకోవడానికి, వాళ్ళకి నమస్కారం చేసుకోవడానికి అనమాట. నేను అది కూడా మన వాళ్ళందరికీ అర్థమయ్యే రీతిలో చెప్తున్నానండి. నేను ముందే చెప్పాను కదా, పూజలైనా ఏవైనా కూడా దానికి ఒక అర్థము పరమార్థము ఇవి తెలుసుకునే నేను ఏదైనా చేస్తానండి. అలా గత కొంతకాలంగా మేము చేస్తున్నది, మా ఇంట్లో పాటించేది ఏంటంటే పర్టికులర్గా ఇలా పెద్దలకు పెట్టుకోవడం అండి. పెద్దలకు పెట్టుకోవడం అంటే మనం ఏంటంటే మన ఇంట్లో ఎవరైనా సరే చనిపోతే అంటే మన తాత ముత్తాతలు, మన తండ్రులు, ఇంకా మన మామగారులు, అత్తగారులు, ఇలా ఎవరైనా సరే చనిపోయిన వాళ్ళకి వాళ్ళ చనిపోయిన డేట్ వచ్చినప్పుడు మనము తిథి రూపంలో ఏదైనా శాస్త్రంగా చేసుకుంటాము. లేదంటే ఇంట్లో వాళ్ళ పటం పెట్టుకుని వాళ్ళకి నచ్చిన వంటకాలన్నీ చేసుకుని పెట్టుకుంటాం కదా. ఇది అందరం మనందరం చేసేదే కదండి. అయితే ఏంటంటే నేను చాలా చోట్ల చదివి పెద్దలు చెప్పిన మంచి మాటలు విని నేను తెలుసుకున్నది ఏంటంటే, మన ఇంట్లో చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు చేసిన పాపకర్మలను బట్టి స్వర్గంలోనూ నరకంలోనూ ఉంటారు అనేది మనందరం నమ్ముతున్నాం కదండి. అయితే ఈ పర్టికులర్గా మహాలయ పక్షాల్లో భగవంతుడు వాళ్ళని మీరు మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళని చూడండి, వాళ్ళు మీకోసం ఏదైనా నమస్కారం చేస్తున్నారా, మీకోసం ఇంత మంచినీళ్ళు పెడుతున్నారా, మీకోసం ఇంత ఆహారం ఏమన్నా పెడుతున్నారా చూసుకుని మీ వాళ్ళని చూసుకుని మీ వాళ్ళకి ఆశీర్వాదం ఇచ్చి రండి అని భగవంతుడు పంపిస్తాడంట. ఈ మహాలయ పక్షాలు అన్ని రోజుల్లోనూ మన చనిపోయిన పెద్దలందరూ మన ఇంటి బయట ఎప్పుడు తిరుగుతూ ఉంటారంట. అందుకే ఈ mahalayapakshalu స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎవరికి తోచిన విధంగా ఇన్ని రోజుల్లో వాళ్ళు తర్పణాలు వదులుకోవడము, pindapradanam చేసుకోవడము, లేదంటే బ్రాహ్మడికి స్వయం పాకం ఇచ్చుకోవడము, లేదంటే ఇంట్లో ఇంట్లో వాళ్ళకి పటాలకి దండేసి దండం పెట్టుకుని పూజ చేసుకోవడము, ఇలా రకరకాలుగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేస్తూ ఉంటారు కదా. మామూలుగానే మన మనందరికీ ఫస్ట్ నుంచి మన పెద్దలు చెప్పే మంచి మాట ఏంటంటే మన తల్లి తండ్రి మన పెద్దల్ని మనం మంచిగా చూసుకోవాలి అని. వాళ్ళు బ్రతికుండగా మనం మంచిగా చూసుకుంటాం. వాళ్ళు చనిపోయిన తర్వాత ఇలా ఒక రోజు కనుక వాళ్ళని తలుచుకుని మనం మనకు స్తోమతకు తగ్గట్టు చేసుకుంటే వాళ్ళ ఆశీర్వాదాలు మనకి మన తరతరాలకి ఉంటాయండి. ఇది నిజం. నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను ఈ విషయాన్ని. ఇది కూడా ఏదో మాట వరుసకి చెప్పడం కాదండి. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి మా మామగారు చనిపోయి, మా నాన్నగారు చనిపోయి, మా అత్తగారు చనిపోయి, ఇలా వీళ్ళందరికీ కూడా వాళ్ళు చనిపోయిన రోజున మేము ఇంట్లో మంచిగా చేసుకోవడము, వాళ్ళకే కాకుండా ఇలా పర్టికులర్గా సంక్రాంతి, దసరా ఇలాంటి టైమ్స్ వచ్చినప్పుడు మా తాత ముత్తాతలకి వీళ్ళందరికీ కూడా అలా నమస్కారం చేసుకుంటే మాకు చక్కగా ఉందన్నమాట. అంటే ఏంటంటే లైఫ్ అంటే సుఖాలు కష్టాలు ఇవన్నీ వస్తానే ఉంటాయి. కానీ మన పెద్దల ఆశీర్వాదం ఉంటే మనకు వచ్చిన ఈ కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా అలా సునామీలాగా వచ్చి ఇలా చిన్న అలలాగా పోతాయండి. ఇది నిజం. కావాలంటే మీరు మీ చుట్టూతా ఉన్న ఇళ్లల్లో, మీరు మీకు తెలిసిన మీ బంధువుల్లో ఫ్రెండ్స్లోనో వాళ్ళు వాళ్ళ ఇళ్లల్లో పెద్దలకి పూజ చేసుకునే వాళ్ళని రెగ్యులర్గా వాళ్ళ పటాలు పెట్టుకుని దండం పెట్టుకునే వాళ్ళని గమనించండి, వాళ్ళ కుటుంబాలను గమనించండి, మీకు అర్థమవుతుంది. నేను ముందే చెప్పాను కదా, నేను ఏదో నామినల్గా ఒక సలహా చెప్పాలి కదా ఇలా చేసేసుకోండి అని మన ఛానల్ ద్వారా చెప్తాం కాదండి. మేము ఆచరించి దానివల్ల మాకు మంచి జరిగి, ఇంకా నేను చూసిన ఎన్నో కుటుంబాలు అంటే పర్టికులర్గా ఇలా పెద్దలకి ప్రతిరోజు నమస్కారం చేసుకుని ఇలాంటి స్పెషల్ డేస్ వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళకి స్తోమతకు తగ్గట్టు ఏదైనా చేసిన కుటుంబాలు చక్కగా పిల్ల పాపలతో వర్ధిల్లుతున్నాయండి. అందుకే నేను ఈ మాట చెప్తున్నాను అనమాట. మీరు ఇప్పుడు youtube చూస్తే శాస్త్రాలు తెలిసిన పండితులు అందరూ చెప్తూ ఉంటారు అలాంటి mahalaya amavasya రోజు ఇలా ఇలా చెయ్యాలి అని. నేను అలా అలా శాస్త్రాలు తెలిసిన దానిలాగా నేను చెప్పట్లేదండి, కానీ ఒక మామూలు మనిషిగా మీ అందరి ఆత్మీయురాలుగా ఒక మంచి మాట చెప్తున్నానండి. అదేంటంటే రేపటి రోజున, రేపు mahalaya amavasya కాబట్టి ఇది లాస్ట్ రోజు అనమాట మహాలయ పక్షాల్లో. మీకు తోచినంతలోనే మీ స్తోమతకు తగ్గట్టుగానే మీకున్న టైంను బట్టి అంటే కొంతమందికి టైం ఉండదు, కొంతమందికి డబ్బులు ఉండకపోవచ్చు, ఇంకా ఏదో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కానీ ప్రాబ్లమ్స్ అన్నీ మనం దూరం చేసుకుని మన పెద్దల ఆశీర్వాదం కావాలనే కదా ఇది చేసేది. కాబట్టి మీ స్తోమతలో మీకున్న దాంట్లోనే కొంచెం టైం ఏర్పాటు చేసుకుని ఈ ఇంటి ఆనవాయితీ ప్రకారము తర్పణాలు వదలటము, లేకపోతే పిండ ప్రదానాలు చేయించటము, పంతులు గారిని పెట్టుకుని ఇలా చేయండి. అలా లేదు, అలా కుదరలేదు అనుకుంటే ఇంట్లో మీ పెద్దలందరి ఫొటోస్ పెట్టుకుని, ఫోటోలు లేకపోయినా పర్వాలేదండి, మనం వాళ్ళని తలుచుకున్నా చాలు. వాళ్ళని ఫొటోస్ ఉన్న ఫొటోస్ వరకు పెట్టుకుని చక్కగా శుచిగా శుభ్రంగా వాళ్ళకి ఇష్టమైన వంటకాలు మీకున్నంతలోనే వండుకుని వాళ్ళు ఎదురుకుండా పెట్టుకుని కుటుంబం అంతా చక్కగా నమస్కారం చేసుకుని శ్రద్ధగా భక్తిగా మీ పెద్దల్ని మీకున్న కష్టాలు బాధలు ఇవన్నీ చెప్పుకుని వీటన్నిటిని తొలగించి మా కుటుంబం పిల్ల పాపలతో తరతరాలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఓకేనా? నేను ఎప్పుడు చెప్తాను, పూజ అయినా ఏదైనా మనము మనకి తెలియని విధంగా ఏదేదో చేసేసుకుని గందరగోళం చేసుకోవడం కాకుండా మనం భక్తి ప్రధానంగా మనం చేసుకునే చోట శుచి శుభ్రంగా, ఓకేనా, ఈ రెండు మెయింటైన్ చేసి చక్కగా చేసుకుంటే భక్తిలో ఆ భగవంతుడైనా సంతుష్టి చెంది మనల్ని ఆశీర్వదిస్తాడు. సేమ్ అలాగే మన పెద్దలు కూడా అంతే. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు మన అందరం మనుషులు, మనం దేనికి పరితపిస్తాం? ప్రేమ ఆప్యాయతల కోసం. ఎవరైనా నిండు మనసుతో ఆప్యాయంగా మాట్లాడినా ప్రేమ చూపించినా మనందరం కరిగిపోతాం కదా. సేమ్ అలాగే మన చనిపోయిన పెద్దలు కూడా వాళ్ళు ఈ టైంలో మన ఇంటి ముందుకు వస్తే లేకపోతే పైనుంచి మనల్ని చూస్తూ ఉంటే మనం వాళ్ళని తలుచుకుంటుంటే వాళ్ళ మనసు ఎంత సంతోషపడిపోతుంది. నేను వాళ్ళని వదిలేసి వచ్చేసి ఇన్ని సంవత్సరాలైనా సరే నన్ను నా పిల్లలు, నా మనవాళ్ళు, మనవరాళ్ళు వీళ్ళందరూ తలుచుకుంటున్నారు, నా కోసం కం కళ్ళంటి నీళ్లు పెట్టుకుంటున్నారు, నాకు ఇష్టమైనవన్నీ చేస్తున్నారు అని వాళ్ళ మనసు ఎంతో సంతృప్తి పడిపోద్దండి. సంతృప్తి పడిపోయి మనందరినీ ఆశీర్వదిస్తారు, మన కుటుంబం చల్లగా ఉండాలని ఆశీర్వదిస్తారు. నేనైతే ఇది చక్కగా నమ్ముతానండి. శాస్త్రాలు, పద్ధతులు, విధి విధానాలు ఇవన్నీ తెలియకపోయినా ఈ మనస్తోమతను బట్టి ఇలా అన్ని రకాలుగా చేసుకోవచ్చు. చాలా బాధల్లో ఉండి చాలా దారిద్ర్యంలో ఉన్నవాళ్ళు ఏమనుకుంటారు, అమ్మో ఈ పిండ ప్రదానాలు చేయాలి, పంతులు గారిని పిలవాలి, లేదా ఇంట్లో ఇన్ని రకాల పిండి వంటలు ఉండాలి, వీటి ఏటికి మన దగ్గర స్తోమత లేదు, ఆల్రెడీ చాలా బాధల్లో ఉన్నాము అనుకునే కుటుంబాలు ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి ఇంకా మంచి జరుగుతుందండి ఇలా పెద్దలను కనుక పూజించుకుంటే. నిజం ఈ మాట. అట్లానే ఆర్భాటాలకు పోయి లేదంటే అప్పులు తెచ్చేసుకుని ఇవన్నీ చెయ్యాలని లేదు. మీకున్న దాంట్లోనే మీరు ఈరోజు అన్నం కూర వండుకుని తింటారు కదా, అదే ఆ నిండు కుండ అన్నము కూర శుచిగా శుభ్రంగా వండి మీరందరూ శుభ్రంగా స్నానాలు చేసి మీ పెద్దల ముందు ఆ ఫుడ్ పెట్టేసేసి చక్కగా నమస్కారం చేసుకోండి. ఇది కూడా చేయలేమా? చేయగలుగుతాం కదా. కాస్త టైం కేటాయించుకుని ఇది చేయగలుగుతాం కదండి.
ఓకే, ఇది చేయటానికి కూడా లేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, లేదంటే టైం కుదరకో ఇంకేదో కుదరకో ఇవన్నీ చేసేటట్టుగా లేదు మీ పరిస్థితి, ఓకేనా? అప్పుడేం చెయ్యాలో చెప్పనా? నిండు మనసుతో మనస్ఫూర్తిగా మన పెద్దల్ని చక్కగా అందరినీ, అంటే తాతల్ని, ముత్తాతల్ని, తండ్రుల్ని, ఎవరైతే చనిపోయారో వాళ్ళందరినీ పేరు పేరున తలుచుకుని మంచి మనసుతో రెండు కన్నీటి చుక్కలు వదలండి, చాలు, వాళ్ళ మనసు సంతృప్తి చెందిపోద్ది. నిజమండి, నేను ఎక్కడో విన్నాను, శ్రాద్ధం పెట్టటము అని అంటే శ్రద్ధగా చేసేదంట. అంటే ఏంటి దాని అర్థం? మనం మన పెద్దల మీద నిండు మనసుతో ప్రేమ చూపించటం, వాళ్ళని తలుచుకోవటం, వాళ్ళని మనస్ఫూర్తిగా వాళ్ళని నమస్కారం చేసుకోవడం, వాళ్ళు చేసిన మంచి పనుల్ని ఒకటికి రెండు సార్లు తలుచుకోవడం, ఇదే కదా. నార్మల్ మనుషులమైనా మనమైనా ఎవరైనా మన గురించి మంచిగా తలుచుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సేమ్ ఇది కూడా అంతేనండి. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటేనండి, ఇలాంటి పండగలైనా లేదంటే ఇలాంటి ముఖ్యమైన కార్యక్రమాలైనా మన పెద్దాళ్ళు ఊరికినే పెట్టలేదు. దాంట్లో అర్థం, పరమార్థం, అంతరార్థం చాలా ఉన్నాయి. అవన్నీ కనుక మనకు కరెక్ట్గా తెలుసుకుని మనం చేసుకోగలిగితే అవన్నీ చక్కగా ఫలిస్తాయండి. ఈ మాట నేను ఎప్పుడూ నమ్ముతాను. అందుకే రేపు mahalaya amavasya కాబట్టి మీకు కుదిరిన దాన్ని బట్టి, మీ స్తోమతను బట్టి, ముఖ్యంగా మీ స్తోమతను బట్టి, టైం అంటారా, టైము ఒక్కరోజు మనకున్న పనులన్నింటినీ అడ్జస్ట్ చేసుకోలేమా? ఒక్కరోజు మన పెద్దల కోసం అడ్జస్ట్ చేసుకుని వాళ్ళ ఆశీస్సులు లభిస్తే మన కుటుంబం, మన తరాలు అందరూ బాగుంటాయి కదండి. మా అత్తగారు ఎప్పుడు చెప్పేవాళ్ళు, పెద్దలకి ఎప్పుడు రోజు నమస్కారం చేసుకుంటే మన తరాలు వంశాభివృద్ధి జరుగుతుందని చెప్పేసి. అది నేను కూడా నమ్ముతున్నానండి. అది మనకి ఫస్ట్లో అర్థం కాదు, మనం పెళ్ళయ్యి వచ్చిన కొత్తలో మనకు అర్థం కాదు. పోను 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 మన ఇంట్లో జరిగే పరిస్థితులు, మనం పడే ఇబ్బందులు, ఆ ఇబ్బందుల నుంచి మనం బయటపడిన పరిస్థితులు, చుట్టూతా మనం చూసే పరిస్థితులు, వీటన్నిటిని బట్టి మనకు ఒక అవగాహన ఇవన్నీ వస్తాయి కదా. సేమ్ అలాంటి అవగాహనతోనే అన్నీ చూసిన దాన్ని బట్టే నాలుగు మంచి మాటలు మేము పాటించేది మీకు కూడా చెప్తున్నాను అనమాట. ఇంతకు ముందు వీడియోస్లో కూడా నేను చాలాసార్లు చూపించాను మీకు. మా మామగారైనా, మా నాన్నగారైనా, మా అత్తగారు చనిపోయిన రోజున మేము చేసుకుంటాము అని చెప్పేసి, ఆ రోజు మనం మంచిగా చేసుకుని, మనం భార్యాభర్తలం చక్కగా అలా చేసుకుని, మన పిల్లల్ని కూడా అందులో పాల్గొనేలాగా చేసుకుని, తాతగారు వాళ్ళకి దండం పెట్టుకోండి, నానమ్మకి దండం పెట్టుకోండి, ఇలాంటివి చెప్తే వాళ్ళకు కూడా మంచి సంస్కారం ఇవి అలవాడుతుంది. నెక్స్ట్ వాళ్ళ జనరేషన్ కూడా అలా చేస్తారు కదండి, అవునా కదా? అంతేనండి. వాళ్ళ ఫొటోస్ పెట్టుకుని వాళ్ళకి ఇష్టమైన పిండి వంటలు వండుకుని కుటుంబం అంతా కలిసి మనస్ఫూర్తిగా వాళ్ళని తలుచుకుని నమస్కారం చేయడము, ఇవన్నీ చేయండి. ఇవేమీ చేయలేని పక్షంలో చాలా కష్టాల్లో ఉంటే వాళ్ళని తలుచుకుని కంటారా ఏడవండి.
నిజంగా మీ బాధలు కష్టాలు అవన్నీ వాళ్ళు తీరుస్తారు. నన్ను తలుచుకున్నారు, నా బిడ్డ బాధలో ఉన్నారు, మన అడుగుతున్నారు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళి మన తరపున భగవంతుడిని అడుగుతారు. అడిగి మన ప్రాబ్లమ్స్ అన్నీ తీరుస్తారండి. ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కొంతమందికైనా ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఈ వీడియో చేసినందుకు నేను నిజంగా హార్ట్ఫుల్గా సంతోషపడతానండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.